హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది పసుపు అనమాట. మన గార్డెన్లో పండిన పసుపుని మా వైఫ్ ఇలా వీటిని దుంపల్ని ఉడికించి ఇలా చిన్న చిన్న పీసులుగా చేసింది. ఇలా పీసులు చేసుకొని మనం మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలోనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే
మిషన్ అంత ఆడిచ్చు
కింద మనం ఇది ఉంటుంది కదా గుండు, రుబ్బురు గుండు అంటారు కదా, ఆ రబ్బరు గుండుతో మనము వీటిని ఉడికిస్తే సారీ దాని కింద రుబ్బురు గుండు కింద వేసి రుబ్బాలన్నమాట.
రుబ్బొచ్చు.
రుబ్బితే ఏమవుతుందంటే మనం ఆర్గానిక్ వేలోనే పండించుకున్నాం కాబట్టి వీటి ఇందులో ఉన్నటువంటి పోషక విలువలు ఎక్కడికి పోవండి, అలాగే ఉంటాయి. కానీ మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే ఆ హీట్కి ఇందులో ఉన్నటువంటి మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ కొద్దిగా తగ్గిపోతాయి. కావున వీటిని మేము గుండు కింద వేసి రుబ్బాలనుకుంటున్నాము.
ఇవి లాస్ట్ ఇయర్.
ఇవి లాస్ట్ ఇయర్ అనమాట. మనం లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము వాటిని పొడి చేసుకొని పసుపుని మేమే తయారు చేసుకొని ఇంట్లో మేము వాడుకుంటామండి. మాకు ఎయిట్ మంత్స్ వరకు వచ్చింది. ఇది కూడా రెడీగా చేసుకున్నాము. మిక్సీలో అయితే మేము రుబ్బురు గిండు కింద రుబ్బినట్లయితే మనకి ఇందులో పోషకాలు అనేది మంచిగా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా ఎంతమంది ఆర్గానిక్ వేలో పసుపుని పండించుకుంటూ పసుపుని మీరు వాడుతున్నారో కామెంట్ చేయండి. Bye, happy gardening.